జిల్లాలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కేసులు పెరగడం జరిగింది అని, రెండు వేల ఇరవై మూడులో జిల్లాలో మూడు వేల ఆరు వందల కేసులు నమోదు కాగా ప్రస్తుత సంవత్సరం నాలుగు వేల రెండు వందల ముప్పై కేసులు పెరిగాయని జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి తెలిపారు. మంగళవారం ఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి రెండు వేల ఇరవై నాలుగు క్రైమ్ వివరాలు వెల్లడించారు.
వన్ ఉంటే ఈ సంవత్సరం త్రీ ఫార్టీ త్రీ అంటే ఎయిటీ టూ కేసెస్ పెరిగాయి. మన ట్వంటీ ట్వంటీ త్రీలో three thousand six hundred cases register అయినాయండి జనవరి ఫస్ట్ నుంచి జనవరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకు four thousand two hundred and thirty nine cases, almost six hundred and thirty nine cases మనకు నెంబర్ ఆఫ్ కేసెస్ పెరిగాయి. దీంతో మెయిన్గా మనకు పెరిగింది సైబర్ క్రైమ్లో చాలా వరకు కేసెస్ పెరిగాయి, ప్రాంప్ట్గా రిజిస్టర్ చేస్తున్నాము. సో లాస్ట్ ఫ్యూ ఇయర్స్తో కంపేర్ చేస్తే సైబర్ క్రైమ్ ఎక్కువగా పెరుగుతూ ఉంది, మన డిస్టిక్లో కూడా సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉంది. అండ్ అదే కాకుండా సింపుల్ థెఫ్ట్స్ కూడా, అంటే బైక్ థెఫ్ట్స్ ఇవన్నీ కూడా మనకు ఇంక్రీజ్ అవుతున్నాయి. సో అవి కూడా ప్రాంప్ట్గా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా మన దగ్గర గేమింగ్ ఆడినా, లేకపోతే ఏదైనా మట్కా ఆడినా, లేకపోతే ఈ ఎక్సైజ్ కేసెస్ కానీ, లేకపోతే గ్యాంబ్లింగ్ కేసెస్ కానీ, ఈ ఫైర్వుడ్ దొంగలించడం కానీ ఫారెస్ట్ ఏరియాస్ నుంచి, అండ్ పీడిఎస్ రైస్ కేసెస్ కానీ, ఇవి నెంబర్ ఆఫ్ కేసెస్ మనకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం పెరిగాయి. అండ్ సిమిలర్గా యాక్సిడెంట్లో కూడా మనము చూస్తే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక twenty four twenty five cases accident cases పెరిగినాయి. బట్ డెత్స్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక థర్టీ ఫోర్ డెత్స్ మనము తగ్గించగలిగాము because of visible policing and drunk and driving ఇవన్నీ ఫ్రీక్వెంట్గా చెక్ చేయడం వల్ల. సో ఓవరాల్గా చూస్తే మనం కేసెస్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక సిక్స్ హండ్రెడ్ కేసెస్ పెరిగాయి. దీంతో బేసికల్గా free registration of crime, police స్టేషన్కి ఎవరు వచ్చినా కూడా మనకు అది ఎఫ్ఐఆర్ చేయగలిగే కేసు అవుతే, కాగ్నిజబుల్ కేసు అవుతే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. సో దాని కొరకు మనకు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ క్రైమ్లో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ కానీ, లేకపోతే సింపుల్ థెఫ్ట్ కేసెస్ కానీ, సైబర్ క్రైమ్ కేసెస్ కానీ, ఇవన్నీ కూడా మనము ప్రాంప్ట్గా రిజిస్టర్ చేయడం వల్ల there is an increase in the crime rate from previous year. మనము దాదాపు four lakh twenty thousand four crore twenty lakhs పోయింది. దాంతో ఒక సిక్స్టీ ల్యాక్స్ వరకు పుట్ ఆన్ హోల్డ్ అయింది. దాంతో ఒక ఫార్టీ ల్యాక్ వరకు ప్రజలకు మనము ఎవరైతే విక్టిమ్స్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ వాళ్ళందరికీ కూడా రిటర్న్ చేయడం జరిగింది. సో దీంతో సైబర్ క్రైమ్స్లో ఇమీడియట్గా ఏదన్నా అఫెన్స్ అవగానే one nine three zero toll free నెంబర్కు వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేసినట్టయితే టైం ల్యాప్స్ లేకుండా అది అమౌంట్ కూడా పుట్ ఆన్ హోల్డ్ పెట్టడం జరుగుతుంది. సో అట్లా ప్రజలందరికీ కూడా దీంతో మనం అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా దాదాపు nine hundred and fifty awareness campaigns ప్రతి ఒక్క గ్రామాల్లో, మనకు వికారాబాద్లో ఆరు వందల యాభై ఆరు వందల తొంభై ఐదు గ్రామాలు ఉన్నాయి అండ్ కొన్ని పట్టణాలు ఉన్నాయి. ఈ అన్నిట్లో కూడా ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఈ ఈ క్యాంపెయినింగ్ అవేర్నెస్ సైబర్ క్రైమ్స్, వాళ్ళు ఓటీటీ ఫ్రాడ్స్ కానీ, లేకపోతే లోన్ ఫ్రాడ్స్ కానీ, లేకపోతే జాబ్ ఫ్రాడ్స్ కానీ, ఇట్లాంటి ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయొద్దని చెప్పేసి మనం చేస్తున్నాము. సో దీనికి మెయిన్గా awareness is the only way to prevent మనకు ఈ సైబర్ క్రైమ్స్. కాబట్టి పెద్ద ఎత్తున అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేపడుతున్నాం. ఈ సంవత్సరంలో కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా పెద్ద ఎత్తున స్కూల్స్, కాలేజెస్, గ్రామాల్లో కూడా ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేపడతాం చేపడుతున్నాం. బట్ ఈ సంవత్సరం తప్పకుండా మా అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి అన్ని డిపార్ట్మెంట్స్తో కలుపుకొని పౌర హక్కుల దినోత్సవంలో భాగంగా వాళ్ళు ఒక గ్రామాన్ని విజిట్ చేసి అక్కడ ప్రజలకు అవేర్నెస్ క్యాంపెయిన్ అందయ్యేట్టు తప్పకుండా ఈ సంవత్సరం క్లోజ్గా మానిటర్ చేస్తాం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. సో యాక్సిడెంట్ కేసెస్ చూస్తే last year one eighty nine accident cases fatal road accidents అయినాయి. ఈ సంవత్సరం one fifty one sixty five అయింది. డెత్స్ కంపేర్ చేస్తే last year two naught five deaths అయినాయి రోడ్ యాక్సిడెంట్స్లో. ఈ సంవత్సరం వన్ సిక్స్టీ నైన్, దాదాపు మనకి ఒక థర్టీ ఫోర్ డెత్స్ మనం తగ్గించగలిగాము. బేసికల్గా ఎక్కువగా విజిబుల్ పోలీసింగ్ చేయడం వల్ల, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయడం వల్ల, మనము డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్ చేయడం వల్ల ఒక థర్టీ ఫోర్ డెత్స్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే మనం తగ్గించడం జరిగింది. కెమెరాస్ కూడా ఈ ఇయర్ మనం లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఒక five hundred and forty five cameras మనం వివిధ పట్టణాల్లో ఇన్స్టాల్ చేయడం జరిగింది. విలేజెస్లో, గ్రామాల్లో అండ్ పట్టణాల్లో ఒక టూ ఫిఫ్టీ సెవెన్ రెండు వందల యాభై ఏడు కమ్యూనిటీ సీసీటీవీ కెమెరాస్, నేనే సైతం కింద రెండు ఎనభై ఎనిమిది కెమెరాస్ ఫిక్స్ చేయడం జరిగింది. ఆపరేషన్ ముస్కాన్ మనకు ఎవ్రీ ఇయర్ జనవరిలో, జూలైలో జరిగే ఈ చిన్న మా మనకు బాల కార్మికులను రెస్క్యూ చేసే కార్యక్రమం last year almost two hundred and twenty two మెంబర్స్ని చిల్డ్రన్స్ రెస్క్యూ చేస్తే ఈ సంవత్సరం త్రీ థర్టీ ఫైవ్ మెంబర్స్ని రెస్క్యూ చేయడం జరిగింది. హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ మెంబర్స్ని ఎక్కువగా పిల్లల్ని రెస్క్యూ చేయడం జరిగింది. చాలా వరకు వీళ్ళు ఇటుక బట్టీల్లో అండ్ ఇక్కడ హోటల్స్లో అండ్ షాప్లో అని పనిచేస్తున్నారు. సో అక్కడ కూడా మనం ప్రాంప్ట్గా కేసెస్ రిజిస్టర్ చేయడం లాస్ట్ ఇయర్ ట్వంటీ వన్ చూసి ఈ సంవత్సరం ట్వంటీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ మూడు వందల ముప్పై ఐదు మంది బాల కార్మికుల్ని మనము రక్షించడం జరిగింది. ఇంతకుముందు ప్రైస్ డిఫరెన్స్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు ప్రైస్ డిఫరెన్స్ తక్కువగా ఉంటుంది. సో ఈ మధ్య కూడా మనకు ట్యాంకర్స్ వచ్చిన వాటి మీద కూడా ఒక టూ కేసెస్ మనం రిజిస్టర్ చేయడం జరిగింది, పరిగిలో ఒకటి, తాండూరులో ఒకటి. సో అటువంటి కేసు ఎవరిని ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఆ వెహికల్ సీజ్ చేయడము అండ్ వాళ్ళని కూడా అది మన కేసెస్ ప్రాంప్ట్గా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఓన్లీ ఆ అబ్బాయి ఒకడే లోపలికి సెల్ ఫోను తీసుకెళ్ళడం జరిగింది. సో అక్కడ మెయిన్ ఎగ్జామినర్ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. ఇమ్మీడియట్గా అది మనం కేసు రిజిస్టర్ అయింది. ఆ అబ్బాయి మీదనే, ఆ అబ్బాయి ఒకడే లోకల్ లోపలికి సెల్ ఫోన్ తీసుకోవడం జరిగింది. అండ్ దాంతో కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. And it's in the process of investigation.